Welcome to Shri Bharat Ongole. ఈరోజు కూడా తెలుగు భాషను రక్షించాలని, తెలుగు భాషను అభివృద్ధి చేయాలని, తెలుగు భాషను ప్రచారం చేయాలని, తెలుగు భాషను అందరూ నేర్చుకోవాలి, తెలుగు భాషను అందరూ రాయాలనే తపనతో ఒక మహాకవి, రిటైర్డ్ పోస్టల్ ఎంప్లాయ్, మహాకవి బంతికట్ల నాగేశ్వర్ రెడ్డి బనారే ఈ మధ్య వినాయక సంకల్ప రామాయణ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఆయన రచనతో ఎన్నో మంచి మంచి పుస్తకాలు రాసి ఆవిష్కరించారు. మంచి కవి. ఒంగోలులో జన్మస్థలం ఒంగోలు, ఉంటుంది బెంగళూరు. తన కుమారుడి దగ్గర బెంగళూరులో హ్యాపీగా గడుపుతూ నా పెన్షన్ తీసుకోవడానికి ప్రతి నెల ఒంగోలు వస్తూ, వచ్చినప్పుడు తన బండి మీద మాతృభాష మరవద్దు అంటూ తెలుగు భాషను కాపాడండి, తెలుగు భాషను చదవండి, తెలుగు భాషను అభివృద్ధి చె చేయండి అని ఆయన తెలుగు భాషను చదవండి, చదివించండి అనే ఒక నినాదంతో తన బండి మీద వేసుకొని.